పల్లెటూరు సాయంత్రం ఒక అందమైన క్షణం. కృష్ణవేణి మరియు సరస్వతి ఇద్దరూ ఒకే ఊరిలో పుట్టి పెరిగిన స్నేహితురాలు. వాళ్ళు ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ చిన్నప్పటి జ్ఞాపకాలు వాళ్ళను ఇంకా కలిపి ఉంచాయి. ఈ రోజు సాయంత్రం ఊరు చివరన ఉన్న పెద్ద చెట్టు కింద వాళ్ళు ఒక సాధారణ మట్టి గుండా మీద కూర్చుని అష్టాచమ్మ ఆట ఆడుతున్నారు. కృష్ణవేణి ఏమో నీలం రంగు చీరలో, సరస్వతి ఏమో ఎరుపు నీలం రంగులతో కలిసిన ఆరెంజ్ చీరలో అందంగా కనిపిస్తున్నారు. వాళ్ళ చేతుల్లో చిన్న చిన్న గోటీలు, నవ్వుల జ్ఞాపకాలతో నిండిన సంభాషణలు. ఏందే కృష్ణవేణి, నీకు ఇంకా ఆ రోజులు గుర్తున్నాయా? మనం చిన్నప్పుడు ఈ ఆటలో నేను ఎప్పుడు గెలిచేదాన్ని అంటూ సరస్వతి నవ్వుతూ అడిగింది. కృష్ణవేణి కళ్ళు మిసమిసలాడుతూ, అవును, కానీ ఈసారి నేను గెలుస్తా చూడు అని గట్టిగా చెప్పి గోటీలను ఆడటం మొదలుపెట్టింది. ఆ చిన్న ఆటలోనే వాళ్ళ చిన్నప్పటి ఆనందం, ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమ, ఊరి సౌందర్యం అన్నీ కనిపిస్తున్నాయి. దూరంగా ఉన్న గుడిసెలు, చల్లని గాలి, సూర్యుడు అస్తమించే సమయంలో వచ్చే ఆ సుందరమైన కాంతి, ఇవన్నీ ఆ సాయంత్రాన్ని మరుపురానిది చేశాయి. ఈ క్షణం ఒక సాధారణ ఆట కంటే ఎక్కువ. ఇది జీవితంలో చిన్న చిన్న ఆనందాలను, స్నేహాన్ని, పల్లెటూరు సరళతను గుర్తు చేస్తుంది కదా. ఇది ఒక కృష్ణవేణి సరస్వతి కథే కాదు, ప్రతి ఒక్క వృద్ధ మహిళ కథ. ప్రతి స్త్రీ ఒక వృద్ధ మహిళ ఒక తప్పదుగా. వాళ్ళకి కూడా ఎటువంటి తీపి గుర్తులు ఉండవుగా. మరి మీకున్నాయా? నాకైతే ఉన్నాయమ్మా.